ఏ రోజు పడుతుందో తెలియదు కానీ అన్నీ అరేంజ్ చేయాలని చెప్పారు.
నమస్కారం. ఇది మెయిన్గా ఈరోజు మేము మీటింగ్ పెట్టుకుంది దేనికంటే మన ప్రైమ్ మినిస్టర్ గారు ఈ 17 నుంచి 2వ తారీఖు వరకు స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అనే ప్రోగ్రాం పెట్టారు. దీని మెయిన్ ఉద్దేశం ఉమెన్ని ఎంపవర్ చేయడానికి, అంటే మహిళా స్త్రీ శక్తిని వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఇప్పుడు జనరల్ పబ్లిక్ ఎలాగైతే స్క్రీన్ చేస్తామో సేమ్ అలాగే వాళ్ళు కూడా ప్రతి డిసీజ్కి హెల్త్ స్క్రీనింగ్ అనేది మేము చేస్తున్నాము. సో ఈ ప్రోగ్రామ్ షెడ్యూల్ 17 నుంచి 2వ తారీఖు వరకు ప్రతి సబ్ సెంటర్లో మా ఎంఎల్హెచ్పీలు ఉంటారు, ఆశాలు, ఏఎన్ఎంలు అందరూ ఉంటారు. సో ఈ ప్రోగ్రామ్ని అందరూ ఉపయోగించుకోవాలి. మా వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ప్రోగ్రామ్ గురించి చెప్తారు. సో మీ సచివాలయం పరిధిలో ఉన్న లోకల్ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఈ లాంచింగ్ ప్రోగ్రామ్ 17వ తారీఖున ఆ సబ్ సెంటర్లోకి వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. మీరు వస్తే మిగతా ప్రజలకు కూడా ఇవన్నీ అవగాహన కలుగుతుందని మెయిన్గా దీని ఉద్దేశం ఉమెన్ ఎంపవర్ చేయడానికి. నెక్స్ట్ పిహెచ్సిలో కూడా ఈ మెగా క్యాంప్ అనేది ఒకరోజు జరుగుతుంది. దీనికి స్పెషలిస్ట్ ఎవరో చాలామంది వస్తారు. సో ఈ పిహెచ్సికి కూడా ఆ క్యాంప్ జరిగే ముందు రోజు మీకు షెడ్యూల్ ఇస్తాము. మీ లోకల్లో ఉన్న మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ పిహెచ్సికి పంపించవచ్చు. లేదా మీ సబ్ సెంటర్లో డైలీ 17 నుంచి 2వ తారీఖు వరకు జరుగుతుంది కాబట్టి అక్కడికైనా వెళ్ళొచ్చు. ముఖ్య ఉద్దేశం ఇదే. ప్రతి స్క్రీనింగ్ జరుగుతుంది, ఇమ్యునైజేషన్, చిల్డ్రన్ వ్యాక్సినేషన్ కానీ, ఇప్పుడు స్కూల్ పిల్లల్లో ఉన్న ఎనీమియా కానీ హెచ్బి టెస్టులు చేయడం జరుగుతుంది, BP, next blood sugar, oral cancer, cervical cancer, ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా ఇవన్నీ జరుగుతాయి. నెక్స్ట్ న్యూట్రిషన్ గురించి చెప్పడం జరుగుతుంది, బ్లడ్ డొనేషన్, ఆర్గాన్ డొనేషన్, ప్రతి సర్వీసెస్.